ప్రస్తుతం ఉన్న అధికారులు నేతల కన్నా అడవిలో ఉన్న అన్నలే నయం. అన్నల పేరుతో ఇక్కడున్న అధికారులు అన్యాయాలు చేస్తున్నారు. ఎస్ఐబి చీఫ్ మాజీ ప్రభాకర్ రావు అన్నల కదలికలు తెలుసుకోవాలని కట్టుకథలు చెప్పి ఆరు వందలకు పైగా ఫోన్ ట్యాపింగ్లు చేశాడు. ప్రభాకర్ రావు తన మాయమాటలతో రివ్యూ కమిటీని ఒప్పించాడు. ప్రతిపక్ష నేతలు, వాళ్ళ కుటుంబ సభ్యులు, అనుచరులు, జర్నలిస్టులు ఇలా ఆరు వందల పైన నెంబర్లపై ట్యాపింగ్ జరిగిందని సెట్ అధికారులు గుర్తించారు. రెండు నెలలకు ఒకసారి రివ్యూ కమిటీ దగ్గర ప్రభాకర్ రావు సమాచారాన్ని సేకరించేవాడు. ఆరు వందల నెంబర్లపై ట్యాపింగ్ జరిగిందని నేరుగా డీఓపీకి పంపించారు. అన్నల పేరుని పోలీసులు ఇలా కూడా వాడుకుంటారని ఇప్పుడే తెలుస్తుంది. అన్నలకు కొంతమంది సహాయం చేస్తున్నారు, అన్నలకు వీళ్ళు సంబంధం ఉంది అని దొంగ నాటకాలతో ఈజీగా ఎలాంటి ఎంక్వైరీ లేకుండానే ట్యాపింగ్ పర్మిషన్ తీసుకున్నాడు. నెంబర్ వెరిఫికేషన్ చేయకుండానే ట్యాపింగ్ కు పర్మిషన్ ఇచ్చారు. అన్నల పేరుతోనే అధికార ప్రతిపక్ష నేతలు, జడ్జీలు, జర్నలిస్టులు, మీడియా సంస్థ ఓనర్లు, వ్యాపారవేత్తలు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఇలా రాష్ట్రంలోని అన్ని వర్గాల శ్రేణులపై ఆరు వందల పైగా నెంబర్లు ట్యాప్ చేశారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను నుండి కాంగ్రెస్, బీజేపీ, లెఫ్ట్ పార్టీలకు సంబంధించిన కీలక నేతల ఫోన్ ట్యాపింగ్ తో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు, అనుచరుల ఫోన్లు కూడా ట్యాపింగ్ జరిగాయి. అధికారులు ప్రభాకర్ రావును మూడు రోజులు విచారించిన తర్వాత ఈ విషయం బయటకొచ్చింది. ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ తన వృత్తిలో భాగంగానే చేశాను, ఈ సమాచారాన్ని ఎక్కడ దుర్వినియోగం చేయలేదని అంటున్నాడు. కానీ అప్పటి ప్రతిపక్షాలకు ఎవరైనా ఆర్థిక సహాయం చేసినా వెంటనే ప్రభాకర్ రావుకు ప్రణీత్ రావు, ప్రణీత్ రావు భుజంగరావుకు, భుజంగరావు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు వివరాలు పంపేవాడు. ఫోన్లను ట్రాక్ చేసి డబ్బులు స్వాధీనం చేసుకునేవాడు రాధాకిషన్ రావు. ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీలు చేరిన వారిపై నిఘా ఎక్కువ పెట్టారు. ఈటల రాజేందర్, రఘునందన్ రావు, డి శ్రీనివాస్, ధర్మపురి అరవింద్ తో సహా వాళ్ళ అనుచరుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. బీఆర్ఎస్ కు పోటీ ఎక్కువ ఉన్న స్థానాల్లో మరింత నిఘా ఎక్కువగా ఉండేది. అంతేకాదు, బీఆర్ఎస్ నాయకులపై కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఫోన్ ట్యాపింగ్ కోసం ప్రభాకర్ రావు ఒక ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేశాడు. ఇప్పటి వరకు రాధాకిషన్ రావు, తిరుపతన్న, భుజంగరావు, ప్రణీత్ రావు అరెస్ట్ అయ్యారు. ప్రభాకర్ రావుపై అధికారులు ఇంకా విచారణ కొనసాగిస్తున్నారు. కవితక్క లిక్కర్ స్కామ్ తో జైలుకెళ్లొచ్చింది. మన కేటీఆర్ అన్నపై ఈ ఫార్ములా కేసు నడుస్తుంది, త్వరలో జైలుకెళ్లబోతున్నాడు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మన పెద్దన్న కూడా బయట పడతాడా లేదా చూడాలి. అధికార పక్షం, ప్రతిపక్షం ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు. అభివృద్ధి మర్చిపోయి కేసులపై నడుస్తున్న తెలంగాణ. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.